Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే గ్రూప్-2 మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి డిస్కస్ చేద్దామండి. గ్రూప్-2 మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది రోస్టర్ పాయింట్లు క్లియర్ చేసిన తర్వాత మాత్రమే పెడితే బాగుంటుంది అన్నది నా పర్సనల్ ఒపీనియన్ అండి. ఎందుకంటే అంటే రీసెంట్గా మనం తీసుకున్నట్లయితే జార్ఖండ్కి సంబంధించినటువంటి విషయంలో సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత లేదా నోటిఫికేషన్లో కనుక ఏవైనా సరే కొన్ని పాయింట్స్ కనుక మిస్టేక్స్ ఉంటే డెఫినెట్గా అది టోటల్ నోటిఫికేషన్ మీద ఎఫెక్ట్ పడుతుందని చెప్పేసి మనకు తెలిసింది. అట్ the same time ఏంటంటే మనకి Andhra Pradesh public service commission release చేసినటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎగ్జామినేషన్ కూడా అది కూడా హోల్డ్లోకి వెళ్ళిపోయింది అనమాట. అలాగే ఫారెస్ట్ ఎగ్జామ్ కూడా ఒకటి హోల్డ్లోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఏంటి మన సమస్య ఏంటంటే అంటే దాదాపు 92,000 మంది ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కి క్వాలిఫై అవ్వడం జరిగిందనమాట 1:100 రేషియోలో ఫర్ 900 పోస్ట్స్కి. అయితే ఇప్పుడు ఓకే మెయిన్స్ ఎగ్జామినేషన్ కనుక కండక్ట్ చేసినట్లయితే, మెయిన్స్ ఎగ్జామ్ కనుక కండక్ట్ చేసినట్లయితే మళ్ళీ ఏదైతే జార్ఖండ్లో జరిగినటువంటి ప్రాబ్లం కానీ లేదా అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎగ్జామ్కి జరిగినటువంటి నష్టం కూడా ఈ నోటిఫికేషన్ మొత్తాన్ని జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం చాలా కాలం వెయిట్ చేసిన తర్వాత ఈ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఈ నోటిఫికేషన్ మీద చాలామంది హోప్స్ పెట్టుకున్నారు, చాలామంది లైఫ్లు డిపెండ్ అయి ఉన్నాయన్నమాట. అయితే బిఫోర్ the mains examination కనుక రాస్టర్ పాయింట్లు కనుక కొంతవరకు క్లియర్ చేసిన తర్వాత గవర్నమెంట్ కనుక ఒక అష్యూరెన్స్ ఇచ్చి ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు, మీకు ఎలాంటి సమస్య రాదు ఎగ్జామ్ రాసుకున్న తర్వాత అనుకుంటే అందరూ గుండె మీద చేసుకుని హ్యాపీగా ఎగ్జామ్ రాసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాళ్ళ యొక్క వర్క్స్ కానీ లేదంటే ప్రైవేట్ జాబ్స్ కానీ బిజినెస్లు కానీ వదులుకొని ఈ గ్రూప్-2 లాంటి ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయ్యేదానికి గల కారణం ఏంటండి అంటే ఒకటి క్యాడర్ ఉంటుంది, రెండోది జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగంలోకి వచ్చేది మెయిన్ కారణం జాబ్ సెక్యూరిటీ ఉంటుంది, లైఫ్ బాగుంటుంది, సోషల్ లైఫ్ బాగుంటుంది, సోషల్ రెస్పెక్ట్ ఉంటుంది అనే కాన్సెప్ట్లతో అనమాట. ఇప్పుడు ఎగ్జామ్ రాసిన తర్వాత ఒకవేళ సెలక్షన్ వచ్చినప్పటికీ కూడాను ఈ నోటిఫికేషన్ ఎప్పుడు ఈ జాబ్ ఎప్పుడు పోతుందో అనే మెడ మీద కత్తి ఉండే కంటే కూడా గవర్నమెంటే ఈ రోస్టర్ని క్లియర్ చేసిన తర్వాత మీకేం ప్రాబ్లం లేదు, మీరు హ్యాపీగా ఎగ్జామ్ రాసుకోండి, మీకేం ఇబ్బందులు ఉండవని చెప్పేసి కనుక మనకు ఒక లీగల్ క్లియరెన్స్ ఇచ్చినట్లయితే డెఫినెట్గా ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. చాలా రోజుల నుంచి కూడా ఈ టైప్ ఆఫ్ ప్రెషర్కి చాలామంది గురవుతున్నారండి. రేపు పొద్దున్న ఎగ్జామినేషన్ అంటే 23వ తారీఖున కనుక ఒక ఎగ్జామినేషన్ కండక్ట్ చేసినట్లయితే జనరల్గా ఏం డిస్కస్ చేసుకుంటారు, పేపర్ ఎలా వచ్చింది, పేపర్ వల్ల నీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి, పేపరు టఫ్గా ఉందా ఈజీగా ఉందా, కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, ఇలాంటి డిస్కషన్స్ నుంచి కాస్త ఈ ఎగ్జామ్ నేను రాశాను, నాకు జాబ్ వస్తుందా రాదా, ఒకవేళ జాబ్ వచ్చినా నన్ను ఉంచుతారా ఉంచరా, ఓకే ఇలాంటి ప్రాబ్లమ్స్ డిస్కస్ చేసుకునే అవకాశం ఉంటుంది ఈవెన్ ఎగ్జామ్ సెంటర్ దగ్గర కూడాను. సో ఇలాంటి పరిస్థితుల్లోని ఎగ్జామ్స్కి వెళ్ళి ప్రెషర్ పడే కంటే కూడా ఎలాగూ మనకి అడ్వకేట్ జనరల్ గారు చెప్పడం జరిగింది విత్ ఇన్ ఫ్యూ డేస్లోని ఈ రోస్టర్కి సంబంధించి ఏదైనా ఇష్యూ ఉంటే క్లియర్ చేయడం జరుగుతుందని. సో అది క్లియర్ చేసిన తర్వాత హ్యాపీగా ఎగ్జామ్ రాసుకుంటే ఎవరికి ఏ టెన్షన్ ఉండదు కాబట్టి ఓకే. అయితే క్లియర్ చేస్తే బాగుంటుందని చాలామంది ఒపీనియన్ అనమాట. అట్ the same time ఏంటండి అంటే చాలా వరకు ట్విట్టర్ క్యాంపెయిన్స్ చేయడం జరిగింది చాలా మనకి టెలిగ్రామ్ గ్రూప్స్లో అక్కడ కూడాను. అట్ the same time ఏంటంటే మెయిల్స్ అయితే కూడా పెట్టడం జరిగింది గవర్నమెంట్కి. అలాగే మెజారిటీ పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం అబ్జర్వ్ చేస్తే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఆయనకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆయన ఇమీడియట్గా ఓకే మాట్లాడడం జరిగింది ప్రభుత్వ పెద్దలతోని. సో కాబట్టి మేబీ ఏదైనా సరే ఒక డెసిషన్ కనుక పాజిటివ్గా తీసుకుంటే డెఫినెట్గా అది ఖచ్చితంగా గవర్నమెంట్కి బాగుంటుంది అండ్ అన్ఎంప్లాయ్స్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇది నా ఒపీనియన్తో పాటుగా చాలామంది ఒపీనియన్స్, ఈవెన్ నాకు మన యాప్లో కానీ చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, సార్ ఎగ్జామ్కి సంబంధించి టెన్షన్గా ఉంది సార్ అని. సో ఇక్కడ టెన్షన్ పడి ఎవరు చేసేదేం లేదండి, బట్ మీ పోరాటం మీరు చేయండి. చాలామంది చేస్తున్నారు, it is really appreciable అనమాట. ఇదంతా దేని గురించి పోరాటం అని అంటే కేవలం మన జాబును మనం సెక్యూర్ చేసుకోవడం కోసం అంతే. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా ఏం చేసినా సరే 905 పోస్టులు ఉంటాయి, అంతకంటే ఒక్కరికి కూడా ఎక్స్ట్రా జాబ్ అయితే రాదు కాబట్టి. సో ఈ 905 పోస్ట్స్ అయినా సరే హ్యాపీగా ప్రశాంతంగా మీ ప్రతిభకి తగ్గినట్టు మీరు సెలెక్ట్ అయ్యి మీరు రాసుకుంటే మీకు ఆ సాటిస్ఫాక్షన్ వేరు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒకవేళ ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోయి హ్యాపీగా అయిపోతే ఓకే, ఏదైనా సరే ప్రాబ్లం వచ్చి మీరు ఎగ్జామ్ జాబ్ వచ్చిన తర్వాత కూడా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరూ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు మీకు జాబ్ వచ్చిందని. చాలామంది హ్యాపీ ఫీల్ అవుతారు, నీకు జాబ్ వస్తుందని నాకు ముందే తెలుసు, ఇలాంటి డైలాగ్స్ అన్నీ చాలా వరకు పడతాయి మనకి. బట్ వన్స్ కనుక మీరు ఆ జాబ్ చేస్తున్న మధ్యలో కనుక మిమ్మల్ని తీసేసినా లేదంటే ఇంకేదైనా ఇష్యూ జరిగినా డెఫినెట్గా అప్పుడు అదే పర్సన్స్ మిమ్మల్ని అభినందించిన వాళ్ళు ట్రోల్ చేయడం మొదలు పెడతారు. సో ఇలాంటివి లేకుండా కాన్ఫిడెంట్గా మీకు జాబ్ వచ్చి అందరికీ స్వీట్స్ పంచి ప్రశాంతంగా ఉండేటట్టుగా మంచి వాతావరణంలో ఎగ్జామ్ రాసుకుంటే బెటరు. ఒకవేళ గవర్నమెంట్కి కనుక ఎక్కువ టైం పట్టదు ఇది రోస్టర్ క్లియర్ చేయడానికి, జీఏడీ డిపార్ట్మెంట్కి పంపించి ఒకసారి దీన్ని రెఫర్ చేసుకుంటే సరిపోతుంది. Let them take at least 15 days అయినా తీసుకోవచ్చు, 1 మంత్ తీసుకోవచ్చు, 2 మంత్స్ తీసుకోవచ్చు. ఏదైనా సరే ఒక మంచి న్యూస్తోనే ఇక మీరు ఎగ్జామ్ రాసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు అని చెప్పేసి ఒక చిన్న అష్యూరెన్స్ కనుక మన గవర్నమెంట్ నుంచి వచ్చినట్లయితే it will be very very happy అనమాట. ఇదే చాలామంది కోరుకుంటున్నారు కూడాను. ఇదివరకు కూడా కొంతమంది ఇప్పుడు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే మళ్ళీ కష్టం కదా, మేము ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నాం అనుకున్న స్టూడెంట్స్ కూడా దీనికి సంబంధించి న్యూస్లు చదివిన తర్వాత వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత చాలామంది ఎక్స్ప్లెయిన్ చేశారు. యూట్యూబ్ ఛానల్స్లో అవ్వచ్చు, వేరే టెలిగ్రామ్ గ్రూప్స్లో అవ్వచ్చు, డెఫినెట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఆ ఎక్స్ప్లెనేషన్ అనేది విన్న తర్వాత చాలామందిలో కూడా ఈ ఆలోచన వచ్చింది, సరేలే ఎందుకంటే ఏదైనా సరే ఎన్నాళ్ళు వెయిట్ చేసాం కాబట్టి ఒక 1 month or 2 months wait చేస్తే ఇబ్బంది ఏం లేదనేసి. సో కాబట్టి ప్రభుత్వం ఒక మంచి డెసిషన్ తీసుకొని ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరూ ఎగ్జామ్ రాసుకునే విధంగా క్రియేట్ చేయాలని చెప్పేసి మన ఛానల్ నుంచి అలాగే మన ఆస్పిరెంట్స్ నుంచి కూడా కోరుకోవడం జరుగుతుంది. Thank you so much అండి. Thanks a lot.